మానవ పరిణామ క్రమంలో భాగంగా వీళ్ళు రాతిని ఉపయోగించటం నేర్చుకున్నారు. రాతిని ఉపయోగించటం మానవ చరిత్రలో గొప్ప సంఘటన. ఆ రోజుల్లో రాతి ద్వారా ఎన్నో ఉపయోగాలు ఉన్నట్లు గుర్తించారు. వారు రాతి ద్వారా నిప్పును పుట్టించడం, ఆయుధాలు తయారు చేయడం, రాత్రివేళ చలివేసినప్పుడు వెచ్చదనం కోసం నిప్పును వాడటం తెలుసుకున్నారు. వేటాడిన మాంసాన్ని మంటల్లో కాల్చుకొని తినడం ప్రారంభించాడు. అలా కాల్చిన మాంసం తినడం ద్వారా బ్రెయిన్ చాలా ఫాస్ట్గా పనిచేయడం మొదలైంది. ఇందుకే దీనిని రాతి యుగంగా పిలుచుకుంటారు. ఈ రాతి యుగం సుమారు ముప్పై ఐదు వేల బీసీఈ నుంచి మూడు వేల బీసీఈ వరకు కొనసాగింది. అయినప్పటికీ కొంతమంది సైంటిస్టులు ఇది దాదాపు టూ పాయింట్ సిక్స్ మిలియన్ సంవత్సరాల నుండి రాతి పనిముట్లు వాడుతున్నారని చెప్తున్నారు. నేడు ప్రపంచ జనాభా ఎనిమిది వందల కోట్లుగా ఉంది. కానీ stone age కాలంలో ప్రపంచ జనాభా యాభై లక్షల కంటే తక్కువగానే ఉండేవారు. ఈ స్టోన్ ఏజ్ని త్రీ డిఫరెంట్ పీరియడ్స్గా విభజించారు. అవి పాలియోలిథిక్ పీరియడ్, ప్రాచీన శిలాయుగం. ఇది క్రీస్తుపూర్వం ముప్పై ఐదు వేల నుంచి పదివేల సంవత్సరాలుగా ఉంది. రెండు మెసోలిథిక్ పీరియడ్, మధ్య శిలాయుగం. ఇది క్రీస్తుపూర్వం పదివేల నుంచి ఎనిమిది వేల సంవత్సరాలుగా ఉంది. నియోలిథిక్ పీరియడ్, నవీన శిలాయుగం. ఇది క్రీస్తుపూర్వం ఎనిమిది వేల నుంచి ఐదు వేల సంవత్సరాలుగా ఉంది. రాతియుగ ఆదిమానవుడు గుహల్లో నివసించేవాడు. ఆ కొండ గుహలపై ఎన్నో చిత్రాలను కూడా గీశాడు. ఇప్పటికీ కొన్ని గుహల్లో మనం వీటిని చూసుకోవచ్చు. రాతి యుగంలో నివసించే ప్రజలకు కావాల్సింది ఆహారం మరియు ఆశ్రయం. వీరు చెట్లకు కాసిన పండ్లను తినేవారు లేదా జంతువులను వేటాడి తినేవారు. కానీ రాతి యుగం అభివృద్ధి చెందే కొద్దీ ఇతర రకాల ఆశ్రయాలు అభివృద్ధి చెందాయి. రాతి యుగంలో శాశ్వత స్థావరాలు లేవు. తమకు అవసరమైన ఆహారం మరియు ఆశ్రయం పొందడానికి ప్రజలు ఒక ప్రదేశం నుండి మరొక ప్రదేశానికి వలస వెళ్ళేవారు. రాతి యుగ ప్రజలు జంతువుల చర్మాన్ని దుస్తులుగా వాడేవారు. ఆ కాలంలో లెదర్తో చేయబడిన బూట్లను వాడేవారు. బూట్లపై సహజ సిద్ధమైన తాడును వాడేవారు. ఇవి దాదాపు ఐదు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం తయారు చేశారు. వీరు ఆభరణాలుగా కొన్ని రకాల షెల్స్, జంతువుల పళ్ళు మరియు వాటి పదునైన గోర్లను, ఎముకలను వీరు ఉపయోగించారు. రాళ్లను పనిముట్లుగా ఎలా ఉపయోగించాలో నేర్చుకోవడం మానవులకు పెద్ద పురోగతిగా శాస్త్రవేత్తలు వెల్లడించారు. రాతియుగం తర్వాత మానవులు బ్రాంజ్ ఏజ్ అంటే కంసయుగం వచ్చింది. ఇలా ప్రకృతి నుండి ప్రతిదీ మనం ప్రతి దశలో తెలుసుకుంటూ, నేర్చుకుంటూ, అభివృద్ధి చెందుతూ ఇక్కడి దాకా వచ్చాం. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.